Welcome back. వరదల్లో మునిగిపోయిన ప్రాంతాల్లో అత్యంత దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయి. ఎవరిని కదిలించినా కన్నీటి పర్యంతమవుతున్నారు. వస్తువులన్నీ నీళ్ల పాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. మా రిపోర్టర్ కార్తిక్ అందిస్తారు.
కాలనీలో నేనున్నాను. ఎక్కడ చూసినా కూడా మొత్తం కూడా నిన్నటితో పోలిస్తే వరద నీటి ప్రవాహం అయితే పూర్తి స్థాయిలో తగ్గింది. కేవలం నాలుగు అడుగుల నుంచి ఏకంగా ఒక అడుగు మేర కూడా పడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ నీళ్లు కూడా నిలబడిపోవడానికి మాత్రం ప్రధానంగా ఉన్నటువంటి కారణం మాత్రం ఇక్కడ కాలనీ వాసులు చెప్తున్నది మాత్రం కాలువల్లో చెత్త పేరుకోపోయిందండి. ఈ చెత్త పోతే ఉన్నటువంటి ఈ యొక్క మొత్తం నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయని చెప్తూ వస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళకి వాళ్ళే ఉన్నటువంటి ఇంటి ముందర ఉన్నటువంటి చెత్త అంతా కూడా క్లీనింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మనకు కూడా అదే అబ్జర్వేషన్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం కూడా టన్నుల కొద్దీ చెత్త అనేది కూడా కాలువల్లో పేరుకోపోయిందని చెప్పాలి. ఇక్కడ వరద నీటి ప్రవాహం వల్ల వచ్చినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇక్కడ చెత్త చూసుకున్నప్పటికీ కూడా మనం కొద్దిగా ముందుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే తరహాలో ఎక్కడ చూసినా కూడా చెత్త అనేది కనపడటంతో నీళ్ళు అనేది ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇది కూడా ఒక కాలువగా చెప్పుకోవాలి. ఈ కాలువలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క వాటర్ బాటిల్స్ వరద నీటి ప్రవాహం వల్ల కొట్టుకొని వచ్చినటువంటి చెత్త ఉండిపోయినటువంటి పరిస్థితి. దీని కారణంగా నీళ్లు ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో పాటు పెద్ద పెద్ద చెట్లు కొట్టుకొని వచ్చాయి. ఆ చెట్లు, కవర్లు, ప్లాస్టిక్ కి సంబంధించినటువంటి ఇతర పరికరాలు అన్ని కూడా కొట్టుకొని వచ్చినటువంటి పరిస్థితి. దీంతో మొత్తం చెత్త అంతా కూడా కాలువల్లోనే పేరుకోబోయింది. ఒకవైపు ఇప్పటికే కాలువల్లో ఆ చెత్త చెత్తా చెదారాలతో నిండిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వరద దాటికి వచ్చినటువంటి వాటి కారణంగా కూడా ఇలాంటి చెట్ల వల్ల కూడా పూర్తి స్థాయిలో ఇరుక్కోపోవడంతో ఇబ్బందులు పడుతున్నాం అనేది మాత్రం ఇక్కడ ఉన్నటువంటి కాలనీ మాటల కాలనీ వాసులు చెప్తున్నటువంటి మాట. ఇక్కడ చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా మనకు చెత్తమయంగా కాలనీలన్నీ కూడా మారిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే బయట నుంచి వచ్చినటువంటి వరద నీరుకు కొట్టుకుని వచ్చినటువంటి వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా ప్రస్తుతం కాలువల్లో ఇరుక్కొని పోయి ఉన్నాయి. దాని కారణంగా ఇక్కడ ఉన్నటువంటి వరద నీరు ఏది కూడా బయటకు వెళ్ళనటువంటి పరిస్థితి ఏర్పడింది. వీటన్నిటిని కూడా క్లీన్ చేస్తే గానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మాత్రం తిరిగి యథాస్థితికి పాత స్థానానికైతే రాదని మాత్రం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వీటన్నిటిని కూడా చాలా త్వరగతిన తొలగించాలని మాత్రం వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే నిన్నటితో నిన్నటికే దాదాపు పదివేల మందికి పైగా కూడా మున్సిపల్ కార్మికులు రావడం కూడా జరిగింది. చాలా వరకు చాలా ప్రాంతాల్లో ఇప్పటికే పనులు అనేది కూడా ప్రారంభించారు. అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క పనులు అనేది కూడా ప్రారంభమైతే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి చెత్తను తొలగిస్తే మాత్రం ఉన్నటువంటి కొద్దిపాటి నీళ్లు కూడా బయటికి వెళ్ళిపోతాయనేది మాత్రం మనకు ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో మరొక వైపు వర్షం అనేది కూడా పడుతూనే ఉంది. దాని కారణంగా నీళ్ళు అనేది కూడా పెరుగుతూనే ఉందనేది మాత్రం మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇలా ఏ కాలనీ చూసినా కూడా చెత్తా చెదారాలు అనేది కూడా ఎక్కువగా ఉండిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకున్నా కూడా మనకు చెత్త అనేదే కనబడుతూ ఉంది. Camera person Chanchaitu Karthik, N T V, Bombay colony.